నాలుగున్నర లక్ష మంది దివ్యాంగుల పిల్లల తల్లులకు ఈ కూటమి ప్రభుత్వం గుండె కోతను మిగులుస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి నెల కూడా వేల మందిని పింఛన్ల నుండి వాళ్ళు తప్పించేయటం జరుగుతూ ఉంది. పింఛన్ల కోత విధించడం జరుగుతూ ఉంది. అవ్వాతాతలు ప్రతి నెల అందుకుంటున్న వృద్ధాప్య పింఛన్ ప్రతి నెల కూడా కోతలు పెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అరవై ఆరున్నర లక్షల మందికి అవ్వాతాతలకు వృద్ధాప్య పింఛను ఇస్తుంటే, అవ్వాతాతలకు దివ్యాంగులకు అందరికీ అరవై ఆరున్నర లక్షల మందికి వృద్ధాప్య పింఛను మరియు దివ్యాంగులు పింఛను ఇస్తుంటే, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటో తేదీకి అరవై రెండు లక్షల మందికి మాత్రమే ఇవ్వటం జరిగింది. అంటే నాలుగున్నర లక్షల మందికి పింఛన్లు కోత విధించడం జరిగింది. ఏదేదో సర్టిఫికేట్లు కావాలంటూ మళ్ళీ మీరు మెడికల్ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేసి వెరిఫికేషన్ చేసుకోవాలి అంటూ గత నెల రోజుల నుండి దివ్యాంగులు తల్లులకి ఏదైతే ఉందో దివ్యాంగుల బిడ్డలకి వాళ్ళని అందరినీ కూడా వాళ్ళకి లెటర్లు వస్తున్నాయి. వాళ్ళందరినీ కూడా మళ్ళీ సర్టిఫికేట్లు తీసుకురమ్మని చెప్తున్నారు. అలా సర్టిఫికేట్లు తీసుకురాకపోతే మీకు పింఛన్లు రావు అని అంటున్నారు. ఆగస్టు ఒకటో తేదీ దాదాపు చాలామంది బిడ్డలకు పింఛన్ రాలేదని ఆ దివ్యాంగుల తల్లులు వాళ్ళ తండ్రులు రోడ్డెక్కి రోధించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇలా దివ్యాంగుల పిల్లలకు పింఛన్ కోత విధించి వాళ్ళ తల్లిదండ్రులకు గుండె కోత మిగల్చడం దేనికి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మెడికల్ బోర్డు దగ్గరకి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంటూ వెళితే అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్రమంగా చేస్తున్నారా? ఏ బిడ్డ వెళ్ళినా, ఏ దివ్యాంగ బిడ్డలు వెళ్ళినా నలభై పర్సెంట్ కంటే తక్కువ ఇస్తున్నారు. నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉంటే పింఛన్ తీసేస్తాము అని అంటున్నారు. లేకపోతే కూటమి ప్రభుత్వం నియమించిన అధికారులు అక్కడ కూర్చుంటున్నారు. tdp నేతలు అక్కడ కూర్చుని వాళ్ళని లంచాలు అడుగుతున్నారు. ఇది వాస్తవ పరిస్థితి. ఈరోజు ఎక్కడ మెడికల్ బోర్డులు ఉన్నా, మెడికల్ ఆఫీసర్లు ఉన్నా అక్కడ ఈ ఏదైతే చెక్ చెకింగ్ చేస్తున్నారో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారో, కొత్త సర్టిఫికేట్లు ఇష్యూ చేస్తున్నారో, మెడికల్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు అధికారులని వాళ్ళని గమనించుకుంటేనే వీళ్ళకి తగిన పర్సంటేజ్ ఇస్తారు. లేకపోతే ఏ నలభై పర్సెంటో ముప్పై పర్సెంటో ఇచ్చి మీరు ఎలిజిబుల్ కారు ఈ పింఛన్లకి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా దాదాపు ఇప్పటికే నాలుగున్నర లక్షల మందికి ఈ కూటమి ప్రభుత్వం పింఛన్లు కోత పెట్టింది.
దివ్యాంగుల బిడ్డలకు కూడా కోత విధిస్తూ ఉంది. పాక్షిక పాక్షిక అంగవైకల్యం, పూర్తి అంగవైకల్యం ఇవన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని వాళ్ళకి సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలి సక్రమంగా, న్యాయబద్ధంగా. కానీ ఎక్కడ న్యాయబద్ధంగా సర్టిఫికెట్లు ఇష్యూ చేస్తున్నారు? ఎన్నో సంవత్సరాల నుండి పింఛన్ తీసుకుంటున్న వాళ్ళకు ఇప్పుడు ఈరోజు కోత విధిస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి పింఛన్ తీసుకుంటున్న దివ్యాంగులు ఈరోజు పింఛన్ రావట్లేదు వాళ్ళకి. ఈ ఒకటో తేదీ ఆగస్టు ఒకటో తేదీ పింఛన్ రాలేదు. వాళ్ళందరూ రోడ్డు ఎక్కడం జరిగింది. ఇదేనా మీది మంచి ప్రభుత్వం అంటే? ఇలానేనా మీరు పరిపాలించేది? ఇలా నాలుగున్నర లక్షల మందికి ఇప్పటి వరకు పింఛన్లో కోత విధించి మీరు ఏం సాధించారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. లక్షలాది మంది తల్లుల గుండె కోత తప్ప, లక్షలాది మంది తల్లులు రోధించటం తప్ప, లక్షలాది మంది బిడ్డలు రోడ్డున పడటం తప్ప, తినేదానికి నాలుగు మెతుకులు లేక, మూడు పూట్ల తినేదానికి నాలుగు మెతుకులు లేక ఏదో ఈ పింఛను వస్తే వాళ్ళకి ఆసరాగా ఉంటుంది అని భావిస్తున్న తల్లిదండ్రులు ఈరోజు రోధిస్తున్నారు. chandrababu చేస్తున్న పని ఈరోజు chandrababu పాలనలో ఆ దివ్యాంగుల పిల్లలకు, అవ్వాతాతల పింఛన్లకు కోత విధిస్తూ ఎంతోమంది తల్లుల కుటుంబాల అవ్వాతాతల గుండె కోతకు, ఎంతోమంది తల్లుల గుండె కోతకు chandrababu కారకుడవుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు అని ఈ video ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.